Hello guys, welcome back to our channel Suma vlog eighty five eighty seven అండి. ఈ వీడియో మొత్తం మా బుడ్డోడే ఉంటాడు. ఇంకా వాళ్ళైతే హైదరాబాద్ నుంచి వచ్చారండి. చాలా సరదాగా ఉంటుంది టూ డేస్ సండే. ఇంకా సండే కదా, ఎప్పటికో పనులు చేసుకోవచ్చులే అని చెప్పేసి మా బుడ్డోడితో అయితే ఆడుకుంటున్నాము. బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అయితే పోసానండి. ఇంకా దోశ తింటూ వాడితోటి కబుర్లు చెప్పుకుంటూ టైం పాస్ అయితే చేసాము సండే. ఈ సండే ఎలా గలిసింది ఎలా గడిచిందో కూడా మాకు తెలియదు, అంత ఫాస్ట్గా అయిపోయి అయిపోయింది.
దండి నాన్న.
వాళ్ళకి అలవాటు ఇంకా ఆడ ఏడైనా అలవాటు.
నో. నో, పెళ్ళికి వెళ్తా.
No, no, no.
ఇది ఒక్కసారి ఈ నాన్న దండి నాన్న.
No. Don't touch
అబ్బో, ఇంగ్లీష్ బాగా వస్తుంది వీడికి తెలుగు కన్నా. Don't touch me అంట. అదిగో తాత. ఈ అయ్యా దండి అయ్యా దండిరా.
టచ్ మీ, టచ్ మీ.
అసలు చూడు, మెడతోటి కప్పేస్తున్నాడు వాడు. దండి నాన్న తీసుకుంటున్నాలే. వచ్చింది అబ్బా బయటికి.
చూసారు కదండి, మా బుడ్డోడిని ఎంతసేపు దండి ఇమ్మన్నా కానీ దండ అయితే ఇవ్వడం లేదు. సో ఇంకా వీళ్ళైతే ఇంటికి వెళ్ళి గేట్ అయితే వేసి వస్తానని చెప్పేసి ఇంటికైతే వెళ్ళారు. ఈలోపు మేమైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. బుడ్డోడు బ్రేక్ఫాస్ట్ చేసి ఇంటికి వెళ్ళాడు. ఇక టూ డేస్ సండే కదా, కొంచెం సరదా సరదాగా ఎయిట్ థర్టీ వరకు అంటే తింటూ కబుర్లు చెప్పుకుంటున్నాం. ఈలోపు మళ్ళీ బుడ్డోడు వచ్చాడు. చూడండి, బుడ్డోడు బయటకు వెళ్దాం రా అంటే బూ బయట బూచోడు ఉన్నాడు అని చెప్తున్నాడు చక్కగా.
అమ్మమ్మని బూచోడు పట్టుకుపోవాలా పో. ఏంది, ఇంట్లో ఉన్నాడా బూచోడు?
ఇంట్లో బూచోడు ఉన్నాడంట.
ఇంకా ఇక్కడైతే నవ్య కాస్ట్యూమ్స్ అయితే సర్దుతుందండి. అంటే ఇంకా నగలు అవన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టున్నాము. సో రేపు మ్యారేజ్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి అన్నీ అయితే సర్దుతుంది. ఎలాగో సండే అని అలా మొత్తం సర్దేసింది ఆ డ్రెస్సింగ్ టేబుల్. ఇంక ఇక్కడైతే మా అమ్మ ఫోన్ చేసిందండి, మా అమ్మ బుడ్డోడితో మాట్లాడాలని. చూడండి ఎట్లా మాట్లాడుతున్నాడో.
బాగున్నావా? బాగున్నావా? పోతున్నావా? మాట్లాడు. బాగున్నావా అని అడుగుతుంది దర్శి. ఈ అయ్యా.
వీడియో తీస్తున్నా. అయిపోయింది, ఆగు.
అది పైకి వెళ్ళాలంటే పదివేలు ఆడ.
వీడియో తీస్తున్నా, మా అమ్మకు పెడుతున్నా, ఆగు.
మళ్ళీ నడవ.
సారీ బెబ్బమ్మ. సరే.
అమ్మమ్మ అంటే పిలువు.
గట్టిగా చెప్పు. సే లవ్లీ. సారీ పెద్దమ్మ అని చెప్పు. ఇంకా కొట్టనులే.
ఈ ట్రిప్ పెద్దమ్మ అని.
welcome Welcome. నువ్వు సారీ చెప్పావు కదా, నేను welcome చెప్పా. ఓకేనా? Keep smile.
చూశారు కదండి మా చిచ్చర పిడుగు. ఇట్లాంటి చిచ్చర పిడుగులు కానీ ఉంటే అస్సలు టైం సరిపో టైమే సరిపోదు. ఇక్కడ చూడండి, మాకు సండే ఎలా గడిచిపోయిందో తెలి కూడా తెలీదు. ఇక్కడ ఇంకా మా మరిది వచ్చారు కదా, మా మరిది మా హస్బెండ్ మా బుడ్డోడితో ఆడుకోవడమే సరిపోతుంది. పెయిన్ వచ్చింది నాన్న జెండు బామ్ పూయమంటే చక్కగా పూస్తున్నాడు. ఇలాంటి చిచ్చర పిడుగులు మీ ఇంట్లో కూడా ఉన్నారా? మాకైతే చాలా అంటే చాలా టైం పాస్ అండి ఈ బుడ్డోడు. ఇయర్కి టూ టైమ్స్ వస్తాడు అనుకుంటా. దసరాకి ఇట్లా వాళ్ళ నాన్న మాలేసినప్పుడే వస్తారు వీళ్ళు. ఇంక ఈ సంవత్సరమేనండి, నెక్స్ట్ ఇయర్ ఇంకా పెద్దగా అయిపోతాడు కాబట్టి అంత ఇది ఉండదు. ఇప్పుడు అంటే చిన్న పిల్లోడు కాబట్టి అన్నీ సరదా సరదాగా ఆడిపించుకుంటూ గోల చేపించుకుంటూ ఉంటాము. చిన్నపిల్లలతో ఉంటే చాలా సరదాగా ఉంటుంది కదా అసలుకి. చూడండి, ఇంకా ఆయన ఆటలు అయిపోలేదు. ఇంక ఈ లోపు ఏమన్నా తింటావా అంటే తింటాను అన్నాడు. కొంచెం రైస్ అయితే పెట్టానండి. ఇంకా నిద్రపోతాడు కదా, ఇంకా వాళ్ళ అమ్మ మా వాళ్ళ మామయ్యతో అయితే మాట్లాడుకుంటుంది. ఇంకా తింటున్నాడు కదా అని చెప్పేసి నేనే కొంచెం రైస్ అయితే పెట్టేశాను. బుడ్డోడు డిన్నర్ అయితే అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ నుంచి ఆ దండ తీసుకోవాలని ట్రై చేస్తున్నా కానీ అస్సలు అయితే కుదరట్లేదు, అసలు ఇవ్వడంట. పోనీ చాక్లెట్ తింటావా అంటే తింటా అంటున్నాడు కానీ దండ అయితే ఇవ్వడం లేదు. పోనీ నవ్య దండ తీసుకుంటావా అంటే తీసుకోను అంటున్నాడు. మా సార్ దండ తీసుకుంటా అంటే తీసుకోను అంటున్నాడు. వాళ్ళ దండలు ఇవ్వడంట, ఈయన దండ తీసుకో ఇవ్వడంట, మా వాళ్ళ దండలు తీసుకోడంట. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళ అక్క అయితే వచ్చింది. వాళ్ళ అక్క దండ కూడా ఇవ్వడంట. చూడండి,
చేయి తీసుకురేనా?
చైనా
ఇదిగో గీతకా చేయను,
రషి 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 తీసుకోను
చాక్లెట్ సాయి చూస్తున్నాడు.
తీసుకో. తిప్పుది నవ్య, ఇప్పది ఇప్పది
తీసుకోను.
ఆకాశ.
తీసుకుందా. ఇది బాగుంది.
బంగారు తాత ఎక్కడికి వెళ్తుంటే.
తీసుకోవద్దా?
చూసారు కదండి, ఇంక ఈ వీడియో ఇంతటితో అయితే ఎండింగ్ అవుతుంది. బాయ్, సీ you next వీడియోతో మళ్ళీ కలుద్దాం.